Hello friends, welcome to my channel. Today మనం రీసెంట్గా ముగిసిన పారిస్ ఒలింపిక్స్ విశ్వ క్రీడలు 2024 గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. అలాగే ఈ విశ్వ క్రీడలు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉపయోగపడతాయి. వీటి నుండి కంపల్సరీ ఒకటి కానీ రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పారిస్ ఒలింపిక్స్ క్రీడలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? ఇవి 2024 జూలై 26 నుండి ప్రారంభమయ్యాయి. అలాగే నెక్స్ట్, పారిస్ ఒలింపిక్స్ 2024 యొక్క చిహ్నం మస్కట్ ఏమిటి? ఆన్సర్, పారిస్ ఒలింపిక్స్ 2024 యొక్క చిహ్నం ప్రైజెస్, ఒలింపిక్ ప్రైజెస్. ఇది స్వేచ్ఛకు చిహ్నమైన ఫ్రీజియన్ క్యాప్ నుండి ప్రేరణ పొందిన మనోహరమైన మరియు ఉల్లాసభరితమైన పాత్ర. నెక్స్ట్ క్వశ్చన్, పారిస్ ఒలింపిక్స్ 2024 యొక్క థీమ్ ఏమిటి? జవాబు, పారిస్ ఒలింపిక్స్ 2024 యొక్క థీమ్ వచ్చేసి games wide open. Games wide open అనగా ఇది సమగ్రతను, స్థిరత్వం మరియు ఆవిష్కరణలను నొక్కి చెబుతుంది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2024 ఒలింపిక్స్లో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? మొత్తం 206 జాతీయ ఒలింపిక్స్ కమిటీలు, అలాగే IOC International Olympic Committee refugee Olympic జట్టు 10,500 మంది అథ్లెట్లు పాల్గొన్నారు. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, పారిస్ ఒలింపిక్స్ 2024లో ఏ కొత్త క్రీడలు ప్రవేశపెట్టారు? ఆన్సర్, ఈ పారిస్ ఒలింపిక్స్ 2024లో 4 కొత్త క్రీడలను ప్రవేశపెట్టారు. అందులో ఒకటి స్కేట్ బోర్డింగ్, 2 సర్ఫింగ్, 3 స్పోర్ట్ క్లైంబింగ్, అలాగే 4 బ్రేక్ డ్యాన్స్. ఈ 4 క్రీడలను కొత్తగా ఈ 2024 ఒలింపిక్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, 2020లో టోక్యో ఒలింపిక్స్లో భారత్ ఎన్ని పతకాలు గెలుచుకుంది? ఇందులో 2020 ఒలింపిక్స్లో భారత్ ఒక స్వర్ణం, 2 రజతాలు, 4 కాంస్యాలతో సహా మొత్తం 7 పతకాలు సాధించింది. ఒక ఒలింపిక్స్లో భారత్కు వచ్చిన అత్యధిక పతకాలు ఇవే. అలాగే నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, భారత ఒలింపిక్ సంఘం ఐఓఏ ఎవరిని చెఫ్ డి మిషన్గా ఎంపిక చేసింది? Indian Olympic association. భారత ఒలింపిక్ సంఘం ఐఓఏ 4 సార్లు ఒలింపియన్ అండ్ 2012లో ఒలింపిక్ క్రీడల పురుషుల 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ కాంస్య పతక విజేతగా గగన్ నారంగ్ను ప్యారిస్ 2024 ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనడానికి భారత బృందం యొక్క చెఫ్ డి మిషన్గా ఎంపిక చేసింది. అలాగే నెక్స్ట్ భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు? Answer PT Usha. Next ninth question, Olympic ప్రారంభ కార్యక్రమంలో భారత జట్టు పతకదారులుగా ఉన్నది? ఆన్సర్ పివి సింధు అలాగే Sharath Kamal. Next International Olympic Committee IOC ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? Answer Lausanne, Switzerland. Next question, IOC International Olympic Committee ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు? Answer Thomas Bach. Question 12th question, ఒలింపిక్లో పతకం నెగ్గిన తొలి భారత మహిళా షూటర్? ఆన్సర్ మను భాకర్. ఈమె 2024 పారిస్ ఒలింపిక్స్ క్రీడల్లో మను భాకర్ 10 మీటర్ల పిస్టల్ వ్యక్తిగత విభాగం, అలాగే సరబ్జోత్ సింగ్తో కలిసి మిక్స్డ్ విభాగంలో కంచు పతకాలు గెలిచి ఒకే ఒలింపిక్లో 2 పతకాలు గెలిచిన భారత తొలి అథ్లెట్గా చరిత్ర సృష్టించింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, 2024లో ప్యారిస్ ఒలింపిక్స్లో పతకాల పట్టికలో భారత్ స్థానం ఎంత? ఆన్సర్ 71వ స్థానంలో ఉంది. గత క్రీడల్లో 48వ స్థానంలో ఉంది. అలాగే నెక్స్ట్ 14th question, పతకాల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న దేశాలు వరుసగా 1 అమెరికా, 2 చైనా, 3 జపాన్, 4 ఆస్ట్రేలియా. ఇండియా వచ్చేసి 71వ స్థానంలో నిలిచింది. అలాగే ఫస్ట్ ప్లేస్లో ఉన్న అమెరికా 40 స్వర్ణ పతకాలు, రజత పతకాలు 44, కాంస్య పతకాలు 42, మొత్తం టోటల్ వచ్చేసి 126 పతకాలను గెలుచుకుంది. అలాగే నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఉన్న చైనా 40 స్వర్ణ పతకాలు, రజత పతకాలు 27, కాంస్య పతకాలు 24, టోటల్ 91 పతకాలను గెలుచుకొని సెకండ్ ప్లేస్లో నిలిచింది. Next third one Japan. Japan స్వర్ణ పతకాలు 20, రజత పతకాలు 12, కాంస్య పతకాలు 13, టోటల్ 45 పతకాలు గెలుచుకుంది. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో ఉన్న ఆస్ట్రేలియా స్వర్ణ పతకాలు 18, రజత పతకాలు 19, కాంస్య పతకాలు 16, టోటల్గా 53 పతకాలను గెలుచుకుంది.
అలాగే నెక్స్ట్ ఇండియా. ఇండియా 71వ స్థానంలో నిలిచింది. ఇండియాకి స్వర్ణ పతకాలు ఏమీ రాలేదు. నెక్స్ట్ రజత పతకం 1, కాంస్య పతకాలు 5, మొత్తం 6 పతకాలు. టోటల్గా 6 మెడల్స్ని గెలుచుకుంది ఇండియా. నెక్స్ట్ 2028లో జరిగే ఒలింపిక్స్ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? USA, United States of America, Los Angeles. అలాగే మూడవసారి విశ్వ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చిన ప్యారిస్. ప్యారిస్ ఇప్పటికీ 3 సార్లు ఈ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చింది. 1900లో, 1924, అలాగే 2024లో. అలాగే మూడవసారి ఆతిథ్య నగరంగా మారబోతున్న లాస్ ఏంజిల్స్. లాస్ ఏంజిల్స్ కూడా 1932లో, 1984లో 2 టైమ్స్ ఈ గేమ్స్కి ఆతిథ్యం ఇచ్చింది. అలాగే మళ్ళీ 44 ఏళ్ళ తర్వాత 2028లో మళ్ళీ ఆతిథ్యం ఇవ్వబోతుంది. ఈ 2028లో ఆతిథ్యం లాస్ ఏంజిల్స్ ఇస్తే ఇది కూడా 3 సార్లు ఈ గేమ్స్కి ఆతిథ్యం ఇచ్చిన దేశంగా నిలుస్తుంది. ఇప్పటి వరకు లండన్ కూడా 1908, 1948, 2012 3 సార్లు ఆతిథ్యం ఇచ్చింది. అలాగే 1900లో ఒలింపిక్స్ తర్వాత తొలిసారిగా లాస్ ఏంజిల్స్లో జరిగే క్రీడల్లో క్రికెట్ను కూడా నిర్వహించనున్నారు. నెక్స్ట్ మన ఇండియా నుండి 6 మెడల్స్ వచ్చాయి కదా, ఈ 6 మెడల్స్ని గెలుచుకున్న అథ్లెట్లు అలాగే వాళ్ళు ఏ క్రీడకి సంబంధించిన వాళ్ళు చూద్దాం. ఫస్ట్ మను భాకర్ షూటింగ్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను భాకర్కు కంచు పతకం వచ్చింది. అలాగే ఈ మను భాకర్ ఈమె సరబ్జోత్ సింగ్తో కలిసి మిక్స్డ్ విభాగంలో ఇందులో కూడా కంచు పతకాన్ని గెలవడం జరిగింది. ఒకే ఒలింపిక్లో 2 పతకాలు గెలిచిన మహిళగా చరిత్ర సృష్టించింది మను భాకర్. అలాగే నీరజ్ చోప్రా, ఇతను జావెలిన్ త్రోలో వెండి పతకాన్ని గెలుచుకున్నాడు. Next third one Swapnil Kusale, ఇతను కూడా షూటింగ్ విభాగంలో 50 మీటర్ల రైఫిల్ పిస్టల్ విభాగంలో మూడవ స్థానంలో ఉండి కంచు గెలుచుకున్నాడు. అలాగే భారత పురుషుల జాతీయ ఫీల్డ్ హాకీ జట్టు కంచు పతకం గెలుచుకుంది. ఇందులో ఈ హాకీ జట్టుకు కెప్టెన్గా హర్మన్ ప్రీత్ సింగ్ ఉన్నారు. అలాగే అమన్ సెహ్రావత్ రెజ్లింగ్ విభాగంలో 57 కేజీల రెజ్లింగ్ విభాగంలో కంచు పతకాన్ని గెలవడం జరిగింది. నెక్స్ట్ ఒలింపిక్స్ ముగింపు వేడుకల్లో పతకదారులుగా ఉన్నది మను భాకర్ అండ్ శ్రీజేష్.
నెక్స్ట్ 2024 ఒలింపిక్స్ క్రీడలు ఆగస్టు 11న ముగిశాయి. ఇవి ఫ్రెండ్స్ టుడే పారిస్ ఒలింపిక్స్ 2024 క్రీడల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.